జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు నేను నెయ్యి గురించి, మీగడ గురించి, పాల గురించి ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది బయట కొనుక్కుంటారు కదండి నెయ్యి. నేనైతే కోటిలో తీసుకొస్తాను ఆవు నెయ్యి. అయితే అది ఎనిమిది వందల కేజీ ఇస్తారు. అంటే అది మామూలు జెర్సీ ఆవు నెయ్యి అనుకుంటాలేండి. గిరి ఆవు నెయ్యి, ఇప్పుడు దేశీ ఆవు నెయ్యి అంటారు కదా, అదైతే నాలుగు వేలు అంటున్నారు. మనం మామూలుగా బర్రె నెయ్యి కూడా అక్కడైతే ఎనిమిది వందల కేజీ ఇస్తారు. కానీ ఆన్లైన్ అమ్మే వాళ్ళైతే పదహారు వందలు అంటున్నారు. అయితే మరి కోటీలు అమ్మేది కల్తీ నెయ్యి అన్నట. మరి నాకైతే అర్థం కాలేదు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకేమన్నా దాని గురించి ఐడియా ఉంటే. ఎందుకంటే లాస్ట్ టైం నేను ఒక వీడియో చూశాను, వాళ్ళు ఆన్లైన్లో మేము నెయ్యి అమ్ముతామని అన్నారు. దేశీ ఆవు నెయ్యి అయితేనేమో నాలుగు వేలు అన్నారు, మామూలు బర్రె నెయ్యి అయితే పదహారు వందలు అని చెప్పారు అన్నట్టు. అందుకోసమని నేను ఏమంటున్నానంటే దానికోసమని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మనం ఒక వంద రూపాయల లీటర్ పాలైనా సరేనండి, నలుగురు ఉండేవాళ్ళు ఇంట్లో, ఇద్దరు పిల్లలు, భార్య భర్త, ఇద్దరు పెద్దవాళ్ళు, అలాగా మనం నలుగురు ఉన్నప్పుడు చాలామంది పెరుగు కొనుక్కొచ్చుకుంటారు, పాలు కొన్నే తీసుకుంటారు. అలాగే ఇబ్బంది పడే కంటే ఆ నెయ్యి ఎందుకు కొనుక్కొచ్చుకుంటారండి? ఆ నెయ్యిలో మనం పౌడర్లు వేసి అదేసి ఇదేసి కాగబెడతారు కాబట్టి, గమ్మేసి కాగబెడతారంట. అవన్నీ ఆరోగ్యానికి మంచివి కాదు. కాబట్టి మంచిగా మనం ఒక లీటర్ పాలు తీసుకున్నామండి, మంచిగా కాగబెట్టుకొని తోడేసుకొని పాల మీద మీగడ తీసుకుంటే మనకు నెయ్యికి నెయ్యి వస్తుంది. ఇలా మజ్జిగ చేసిన తర్వాత అలా పిప్పి వెళ్తుంది చూడండి. మనము అందులో పిప్పి ఉండనియొద్దు అన్నట్టు. పిప్పి ఉంటే ఏమవుతుందంటే అడుగు మాడిపోయి నెయ్యి కాటు పోతుంది. అందుకోసమని మనం ఒకటికి రెండు సార్లు నెయ్యిని చూసుకుంటూ వడబోసుకుంటూ ఉండాలి. ఇది మళ్ళీ రెండోసారి కూడా ఇలాగ మసిలింది కదండి, ఇలా ఉడుకుతున్నప్పుడు కూడా మనం ఒకసారి చూసుకొని అడుగంటినట్టు అనిపిస్తే ఇట్లా చూడండి, ఇలాగ అడుగంటింది కదా, అప్పుడు మళ్ళీ మనం ఇంకొక గిన్నెలో కూడా పోసుకోవాలి. ఇది చూడండి, ఇది రెండో గిన్నె. ఇలాగ మంచిగా కాగిన తర్వాత ఒక ఎక్కువ ఉంది నెయ్యి, ఎందుకంటే ఇది ఎంత దాదాపు ఒకటిన్నర కేజీ మీ నెయ్యి వెన్న వచ్చినట్టుందండి. ఒకటిన్నర కేజీకి మనకు సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి వచ్చింది. మామూలుగా చాలామంది వెన్న తెచ్చి కరిగించుకుంటారు కదా, కేజీ తెస్తే హాఫ్ కేజీ అవుతుందండి. మీకు కుదిరితే కానీ పాలు కొనుక్కొని లక్షణంగా ఇలాగా మీ మీగడ తీసి మంచిగా వెన్న చేసుకొని నెయ్యి కరగబెట్టుకోండి. మీరు మీ ఇంట్లో పిల్లలు అందరూ పాలు తాగుతారు, పెరుగు తింటారు, మంచిగా నెయ్యి తింటారండి, బయట కల్తీలు కొనుక్కోకుండా. నా వీడియో నచ్చితే కానీ please like, subscribe. Thank you.